Welcome to nine K M S news T V. ఏషియాలోనే the number one school Shri Chaitanya. Shri Chaitanya all India కోఆర్డినేటర్ B V Satish. స్థానిక రంగినేని గార్డెన్స్ లో శ్రీ చైతన్య విద్యా సంస్థలలోని పాఠశాలలో వివిధ శాఖల్లో పనిచేస్తున్న వెయ్యి మంది టీచర్లకి annual convention programme Shri Chaitanya central office resource పర్సన్ల చేత ప్రత్యేక శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ప్రిన్సిపాల్ రాజ్ కుమార్ ఆచార్య తెలియజేశారు. ఈ ప్రోగ్రామ్ కి శ్రీ చైతన్య విద్యా సంస్థల all India కోఆర్డినేటర్ శ్రీ B V Satish ముఖ్య అతిథిగా హాజరై ఉపాధ్యాయులకు దిశానిర్దేశం చేశారు.
Okay, very good. ఆ ఫ్యాన్స్ ఎవరైతే పిల్లలకి క్వాలిటీ ఇప్పుడు ఆయన అంటే అదే. ఓకే, చైతన్య స్కూల్స్ టెక్నో క్లిక్ అయింది. ఒకటి కూడా హౌస్ఫుల్ బోర్డ్, నో అడ్మిషన్. మనం ఆపలా, రీసెర్చ్ ఆపలా, సి బ్యాచ్ పెట్టాం. అప్పుడు సి బ్యాచ్ ఎస్ఆర్ సో రెండో సంవత్సరం సి బ్యాచ్ అమోఘం. ఇంకా అక్కడ రెస్ట్ తీసి ఆపలా, అప్డేట్ అవడం ఆపామా? ఆపలా. థింక్ చేయడం ఆపామా? ఆపలా. ఏం చేసాం? సి బ్యాచ్ కన్నా ఇంకా ఇంటెన్సివ్ సిలబస్ ఐకాన్ పెట్టాం. ఐకాన్ వచ్చింది, ఇది అత్యద్భుత అయిపోయింది. ఏమో లేదా ఎస్ఆర్ కొత్త ప్రోగ్రామ్. అలా మనం సక్సెస్ అయినా కూడా మంచి మంచి రిజల్ట్స్ ఇచ్చినా నిండిపోతున్నా కూడా మన పరిశ్రమ ఆపలేదు. Next year M P L, S batch, allrounders, ఇలా ప్రపంచంలో ఆయన Asia number one education institution గా హైయెస్ట్ స్ట్రెంగ్త్ తో శ్రీ చైతన్య నెంబర్ వన్ పొజిషన్ లో ఉంది. కారణం ఏంటి? ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాం మనం? అప్డేట్ అవుతుంది మనకి. మనం ఈ సంవత్సరం మనం latest గా కొత్తగా ఏం కావాలి పేరెంట్స్ కి, పేరెంట్స్ ఏం కోరుకుంటున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనం ఏమి ఇవ్వాలి, ఎలా సింగిల్ గా ఎలా తయారు చేయాలి, ఇవన్నీ. That's why మిగతా మజ్జిగ పలచన, కానీ శ్రీ చైతన్యలో మంది పెరిగితే మజ్జిగ. ఆరు వందల పాతిక బ్రాంచ్లు, ఎనిమిదిన్నర లక్షల మంది విద్యార్థులు, అరవై వేల మంది టీచింగ్ స్టాఫ్ తో ఏషియాలోనే లార్జెస్ట్, లాంగెస్ట్, హైయెస్ట్ సంస్థగా మనం రికార్డు సృష్టించాం. Hats off to Sri Chaitanya management.
టెక్నో ఇచ్చాము అని సక్సెస్ అయ్యామని అక్కడితో ఆగిపోయి ఉంటే ఈ సక్సెస్ వచ్చి ఉండేది కాదు. టెక్నో వచ్చినా కొత్త ప్రోగ్రామ్ సి బ్యాచ్ పెట్టాం. C batch, Medicon, M P L, S batch latest గా మనం ఈ ప్రోగ్రాంలన్నీ టాపర్స్, ఇంకా టాపర్స్, ఇంకా అద్భుతమైన మెరిట్ స్టూడెంట్స్, వీళ్ళ కోసం అద్భుతమైన ప్రోగ్రామ్ తయారు చేశాం. బడుగు, బీద, స్లో లర్నర్స్ ఆడ పరిస్థితి ఏంటి? మరి ఆడ కోసం ఏదో డెవలప్ చేయాలి, కొత్తగా ఆలోచి ఒక P L P, progressive learner program. Sri Vidya madam, Sridhar గారు, మన డైరెక్టర్ నాగేంద్ర గారు, సీమా మేడం గారు ఉన్నారు. మన ఈ యావత్ స్కూల్ మొత్తానికి ఫౌండర్ ఎవరు? చైర్మన్ డాక్టర్ బిఎస్ రావు గారు. స్వర్గస్థులయ్యారు గత కొన్ని నెలల కిందట. ఇప్పుడు మన స్కూల్ మొత్తానికి కో ఫౌండర్, చైర్పర్సన్ ఎవరు? ఝాన్సీ లక్ష్మీబాయి మేడం. ఆవిడ అండర్లో, ఆవిడ అబ్జర్వేషన్లో మన శ్రీధర్ గారు, శ్రీ విద్యా మేడం గారు, నాగేంద్ర గారు, సీమా మేడం గారు, వీళ్ళందరూ డైరెక్టర్స్. ఆ డైరెక్టర్స్ అబ్జర్వేషన్లో ఏజిఎంస్, ఏజిఎంస్ గైడెన్స్లో ఆర్ఐలు, ప్రిన్సిపల్స్, ఆ కింద డీన్లు, ఇన్ఛార్జ్లు, హెచ్ఓడీలు, స్టాఫ్. మరి అకాడమిక్ విషయంలో డీన్లు, ప్రిన్సిపల్స్, పైన assistant zonal coordinators, zonal coordinators, పైన సెంట్రల్ ఆఫీస్. సెంట్రల్ ఆఫీస్ అంటే ఎవరు? ఆర్పీలు. సెంట్రల్ ఆఫీస్ అంటే state coordinators, all India coordinators అందరూ ఉంటారు. మరి ఈ సెంట్రల్ ఆఫీస్ ఎవరికి రిపోర్ట్ చేస్తుంది? మళ్ళీ డైరెక్టర్స్ శ్రీధర్ గారు, శ్రీ విద్యా మేడం, నాగేంద్ర గారు, సీమా మేడం గారు, వీళ్ళందరికీ రిపోర్ట్ చేస్తారు. మధ్యలో ఈ కోఆర్డినేటర్లు, ఏజిఎంస్ క్లాష్ రాకుండా, ఎగ్జిక్యూషన్ లో ప్రాబ్లం లేకుండా ఒకళ్ళతో ఒకళ్ళు ఇంటరాక్ట్ అవుతారు. ఒకళ్ళ ఇన్ఫర్మేషన్ ఇంకొకరితో ఆర్ఐలు, ఏజిఎంలు, కోఆర్డినేటర్లు షేర్ చేసుకుంటారు. ఒకళ్ళ సూచనలు, సలహాలు ఇంకొకళ్ళకి ఇచ్చుకుంటా కలిసి కోఆర్డినేషన్ తో వర్క్ చేస్తారు. ఇది శ్రీ చైతన్య స్కూల్ హైరార్కీ సిస్టమ్. అలాగే ఎవరికి కనపడవు కానీ లోపల ఉంటాయి.
నమస్తే అండి. ఈరోజు శ్రీ చైతన్య తెలంగాణ ఈ techno schools Karimnagar zone, Warangal zone, Siddipet zone, Mancherial zone, Nizamabad zone, ఈ జోన్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచ్లకి సంబంధించిన టీచర్స్ అందరికీ కూడా హై స్కూల్ డిపార్ట్మెంట్లో దాదాపు వెయ్యి మందికి పైగా ఇక్కడ వర్క్షాప్ నిర్వహించబడుతుంది. దీనిలో భాగంగా మా డైరెక్టర్స్, శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్స్ అయినటువంటి నాగేంద్ర గారు, సీమా మేడం గారు, శ్రీధర్ గారు, శ్రీ విద్యా మేడం గారు ఆధ్వర్యంలో ఏజీఎంలు, ఆర్ఐలు, కోఆర్డినేటర్ల పర్యవేక్షణలో ఈ వెయ్యి మందికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఏ విధంగా పిల్లల్ని శిక్షణ ఇవ్వాలి, ఏ విధంగా తీర్చిదిద్దాలి అనేటువంటి అనేక అంశాలు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. భవిష్యత్తుని ఎలాగ బాగుపరుచుకోవాలి, పిల్లల్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి అనేటువంటి అనేక అంశాల మీద ఇక్కడ చర్చించడంతో పాటు టీచర్లకి ఎగ్జామ్స్ పెట్టడం, వాళ్ళ నుంచి డెమోలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో ఒక వేదికని పురస్కరించుకొని స్టాఫ్ అందరికీ కూడా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ సాధించిన విజయాలు తెలపడంతో పాటు శ్రీ చైతన్య హైరార్కీ సిస్టమ్, అలాగే శ్రీ చైతన్య యొక్క పాలసీ మ్యాటర్లు చర్చించడంతో పాటు ఏ విధంగా భవిష్యత్తులో వాళ్ళకి మంచి అవకాశాలని కల్పించబోతున్నాము అనే అనేక విషయాల్ని చర్చించడం జరిగింది. స్టాఫ్ అందరూ కూడా ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు. చాలా నాలెడ్జ్ని, స్కిల్స్ని, టాలెంట్ని అప్డేట్ చేసుకుని వాళ్ళు సంతోషంగా వాళ్ళ బ్రాంచ్లకి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి శిక్షణా తరగతులు వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతున్నాయి. వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకునే విధంగా ఉంటున్నాయి. మరిన్ని శిక్షణా తరగతులు నిర్వహించాలని టీచర్లు అందరూ కోరుకోవడం మాకు మరింత సంతోషాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని కల్పించింది. ఈ అవకాశాన్ని ఇచ్చిన తెలంగాణ శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ మేనేజ్మెంట్ శ్రీధర్ గారికి, శ్రీ విద్యా గారికి, నాగేంద్ర గారికి, సీమా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం అండి. Thank you very much.
ఇంకా కొత్త అప్డేట్ కోసం మా ఛానల్ని like, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.